యేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా అనండి అందరు రెండు మాటలు ఆ మాటలు. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడు చున్నాడుగా. హల్లెలూయా. ఊరిని వేలాడతారమ్మా. నిన్న నేను పొద్దునెళ్ళా, కొంచెం అక్కడ పని ఉందలే చూద్దామని. మధ్యాహ్నానికి కానీ వాళ్ళు వచ్చారు. సుమారు నాలుగింటికి మొదలెడితే ఏడింటి దాకా కూర్చున్నా, మూడు గంటలు. ఇదేం ఒత్తిడి చేస్తుంది అంటే ఉబ్బుతుంది. వెళ్ళిపోతే మంచిది అనిపిస్తుంది, కానీ మ్యాటర్ ఏమో ఇంపార్టెంట్ ఉండమన్నారు. మన పనే ఎట్లయినా ఓర్చుకోవాలి, అసలు బిళ్ళలే ఓర్చుకోవాలనేది, దీనికని బిళ్ళలేస్తాం. ఒక ఫిఫ్టీన్ డేస్ అది దాన్ని ఎంత కష్టమైనా కానీ ఓర్చాలని నేను పట్టా. పన్నెండు రోజులు కొట్టాను, పదమూడు రోజులు వచ్చినాయి, పద్నా ఇంకా ఇంకా బిళ్ళన్నరే ఉన్నట్టుంది. రాత్రి నన్ను ఇబ్బంది పెట్టి ఎట్లయినా అని మూడున్నర నాలుగు గంటలు కూర్చున్నా అక్కడ. ఇక నా పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ నుంచి కూచిపూడి వెళ్ళే లోపు నా ప్రాణం పోద్దేమో అని అమ్మని ఓ కంగారు పెట్టి, వీళ్ళందరినీ ఫిలిప్పుని కంగారు పెట్టి, నానా గందరగోళం చేసి రాత్రి వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి ప్రభు సహాయం చేశాడు. కష్టమైన కొంచెం డబ్బులు మ్యాటర్ కాబట్టి ఒక పది లక్షల వ్యవహారం అని నేను కూర్చున్నా. ఇప్పుడేంటి వంద మంది సలహా ఇచ్చారు, అయ్యో ఎట్టి పరిస్థితులు ఇవాళ మీరు వద్దని. నాకేమో రాత్రిది గుర్తొస్తుంది, దానికేమో కూర్చున్నాం, దీనికేమో ప్రాణం పోద్ది అనుకుంటే ఎట్టగర పోతే ఎక్కడ పోద్దులు అని కొంచెం వచ్చా. దానికన్నా ఇది ఎక్కువని మన ఉద్దేశం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే యేసయ్య భరిస్తున్నాడు, వేలాడుతున్నాడు. నేను వేలాడితే ప్రజలు రక్షించబడతారు, నేను వేలాడితే ఆత్మలు రక్షించబడతాయి, నేను వేలాడితే పాపం పోతుందని ఎవరికి తెలుసు? బద్దకిస్తే అవుతుందా? ఒకసారి శామ్యుల్ థామస్ గారు చెప్పారు, ఇట్లా చెప్పారు, తండ్రి అన్నాడంట ఆయన. ఎక్కడా? సిలువలో. నీ నీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుండి అన్నాడంట. తండ్రి అంటే వెనక నుండి అట్ట కొట్టాడంట. ఆ వద్దు నాయన, నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడంట వెంటనే. హల్లెలూయా. కష్టమా తేలిక? చాలా తేలిక అని కొంతమంది ఉద్దేశం.
చాలా తేలికైతే అందరూ సేవకే రావచ్చుగా. ఓ ఇంజనీరింగ్ కాలబడి లా కాలేజ్ ఎంబడబడుతున్నారు. చాలా కష్టంలోనే దేవుడు నీకు గొప్ప ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. మళ్ళా చదువుతున్నాం అది. వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి, ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్య నెరవేర్పు కొరకు వస్త్రములను పంచుకున్నారంట. చీట్లు వేసి వస్త్రములను పంచుకొనిరి.
అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి.
వారక్కడ కూర్చుండి. ఈ రాత్రి గురి గురి మన టాస్క్ గుర్తుంచుకోవాలి. ఏదో ఒక రకంగా యేసయ్య సిలువ వేయబడ్డానికి వీల్లేదు. అది అపవాదిగాడి గురి. ఈ రాత్రి నువ్వేం గురి పెట్టుకుని వచ్చావో? రక్షణ, మారు మనసా, ప్రభువులో ఎదగడమా, పెన్ పెండ్లల పెండ్లిండ్లా, దేవుని పరిచర్య? I do not know what is your task. నీ పని ఏదైనా వాడి పని ఏంటో చెప్పండి. బాగా చెప్పారు. నీ పని ఏదైనా వాడి పని ఏంటో చెప్పండి. రే నువ్వు మెలకుండా పడుకుని నేను పాడు చేస్తాను అంటాడు. అందుకని మనం ఏం చేస్తున్నాం? మెలకుండా పడుకునే పరిస్థితే లేదు. రాత్రి తెల్లవార్లు నేను ఆ మంచం మీద పడుకునే ఉన్నాను, కానీ దేవుని కృపతో నింపబడి అక్కడెక్కడ ఒకడు ఉన్నాడంట. వాడిని ఎదురురొమ్ముల్లో తన్ని తన్ని, ప్రభువా వాడు ఏంటి నాయన చీడ దేశానికి, నీ కృప చూపండి నాయన అని ఇదే పని మీద ఉన్నా. దేవునికి స్తోత్రం. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శక్తి ఉన్నది. నజరేయుడైన యేసుక్రీస్తు రక్తములో శక్తి ఉన్నది. నజరేయుడైన యేసుక్రీస్తు వాక్యములో శక్తి ఉన్నది. దేవునికి విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లడానికి వీలు లేదు. హల్లెలూయా. దైవ జనాంగమును హింసించి నీవెలా దేవుని యొక్క జనాంగమును ఏడ్పించే క్రూరుడా, నీకు అపవాది తంత్రములలో చెక్కబడిన క్రూరుడా, భయంకరమైన శ్రమ ఉన్నది. దేవునికి స్తోత్రం.